హాయ్, హలో, నా పేరు Sasikumar, Aduri group real estate industry నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మన Aduri group real estate ఇండస్ట్రీలో ప్రెస్టేజియస్ వెంచర్ అయినటువంటి ఐకానిక్ అనే వెంచర్లోకి ఇప్పుడు మనము వెళ్తున్నామండి. ఈ యాక్చువల్గా ఈ వెంచర్కి ముందు ఏదైతే ఉందో, ఈ వెంచర్కి ముందు కనపడుతున్నటువంటి ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. సో సిక్స్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి షాద్నగర్ కనెక్టివిటీ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ఐకానిక్ అనే వెంచర్ ఏదైతే ఉందో, ఈ వెంచర్ అనేది కేవలం N H forty four Bengaluru highway నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఈ వెంచర్కి మనకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా షాద్నగర్ కూడా కనెక్టివిటీ ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి మనకి షాద్నగర్ అన్నారం విలేజ్, ఫరూక్ నగర్ మండలం, ఓకే హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉన్నటువంటి వెంచర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి కంప్లీట్లీ నూట యాభై ఎకరాల వెంచరు. దీంట్లో ఇది D T C P approvals, RERA approval and L P వచ్చినటువంటి కంప్లీట్ అప్రూవల్స్ వచ్చినటువంటి వెంచర్ ఇది. ఈ వెంచర్ వచ్చేసి కంప్లీట్లీ నూట యాభై ఎకరాలు ఉంటుంది. ఈ వెంచర్లో మీరు గమనిస్తే అన్ని వెంచర్లలో కాకుండా మన వెంచర్లో ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా గ్రానైట్ రాళ్ళతో మనము ఓకే ఇది కంప్లీట్లీ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నాము. అదే కాకుండా ఈ వెంచర్ చుట్టూ మొత్తం మనకి సోలార్ ఫెన్సింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి thirty types of world class amenities provide చేస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ ఈ వెంచర్లోకి వెళ్ళినట్లయితే మనకి ఓకే గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఒకటి ఉంటుంది, గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది. ఓకే, ఈ మొత్తం వెంచర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎకర్ వెంచర్లో మీరు గమనిస్తే as per the D T C P norms ప్రకారం మనం వెంచర్ ఇస్తే వెంచర్లో బీటీ రోడ్స్ ఇవ్వాలండి. బీటీ రోడ్స్ ప్రకారం మనం బీటీ రోడ్స్ కంటే ఎక్కువగా స్టాండర్డ్ లైఫ్ టైం ఉండాలని దీంట్లో సీసీ రోడ్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఎందుకంటే టెన్ ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఇస్తున్నాము. మీరు గమనించారో లేదో ఈ వెంచర్ మొత్తం సీసీ కెమెరాల సర్వేలెన్స్తో ఉంటుంది, సీసీ కెమెరాల సెక్యూరిటీ ఉంటుంది. సో మన కస్టమర్లకి ఎటువంటి టెన్షన్ అనేది ఉండదు. ఎందుకంటే కస్టమర్లు ఒక దగ్గర ఇన్వెస్ట్ చేశారంటే వాళ్ళు టెన్షన్ పడకుండా హ్యాపీగా గుండెల మీద చేసుకొని నిద్రపోయే విధంగా మన Aduri group real estate industry చాలా ప్రతిష్టాత్మకంగా క్రియేట్ చేసినటువంటి వెంచర్. ఈ వెంచర్లో మీరు గమనిస్తే బీటీ రోడ్స్ బదులు సీసీ రోడ్స్ ఉన్నాయి అండ్ సీసీ కెమెరాలు ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం గమనిస్తే దీంట్లో అవెన్యూ ప్లాంటేషన్ అని చూశారు. ఈ అవెన్యూ ప్లాంటేషన్ అంటే అందరిలాగా మనము నార్మల్ ప్లాంటేషన్ పెట్టకుండా దీ వెంచర్లో మొత్తం కూడా ఫ్రూట్ బేరియర్ ప్లాంటేషన్ పెట్టాం. మీరు గమనిస్తే జామా కానీ, సపోటా కానీ, కొబ్బరి కానీ, ఉసిరి కానీ ఇలాంటివి చాలా రకాల పూల మొక్కలు పెట్టాం. ఈ వెంచర్ యొక్క కాస్ట్ ఓన్లీ ప్లాంటేషన్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్ వెంచర్ ప్లాంటేషన్ కాస్టే ఉందండి. మీరు రైట్ సైడ్ చూసినట్లయితే ఈ వెంచర్లో మీకు గమనిస్తే రైట్ సైడ్ ఇక్కడ చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది. ఈ చిల్డ్రన్ ప్లే ఏరియా వచ్చేసి కంప్లీట్లీ వన్ ఎకర్లో డిజైన్ చేయడం జరిగింది. ఓకే, ఇవి కాకుండా ఈ వెంచర్లో మనము ఓకే చాలా స్పోర్ట్స్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మనకి జనరల్గా పార్క్సే కాకుండా play area, kids park. అలాగే నెక్స్ట్ వన్ మీరు గమనిస్తే దీంట్లో కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి దాంట్లో స్పోర్ట్స్ ఏరియా కూడా ఉంటుంది. ఈ స్పోర్ట్స్ ఏరియా ఏంటి అంటే మీకు అక్కడ ముందు కనపడుతుంది అంటే స్పోర్ట్స్ ఏరియా అండి. దాంట్లో basketball, volleyball, shuttle, basket box cricket ఇలాంటి ఎన్నో ఫెసిలిటీస్ని మనం ఈ వెంచర్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇంకో విషయం గమనించారో లేదో చూడండి, ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఓకే, దీనికి ఎలక్ట్రిసిటీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే అందరు వెంచర్లలో ఓన్లీ ఎలక్ట్రిసిటీ ఇస్తారు. మన వెంచర్లో ఏంటంటే ట్రాన్స్ఫర్ ఫెసిలిటీ కూడా విత్ పర్మిషన్ తీసుకొని మనకి Aduri group real estate industry వెంచర్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ముందు చూసినట్లయితే అది ట్రాన్స్ఫర్ అండి. దీనికి కావాల్సినటువంటి లీగల్ పర్మిషన్స్ అన్నీ తెచ్చి కూడా ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరుగుతుంది. మీ లెఫ్ట్ సైడ్ చూసిన అన్నీ కూడా స్పోర్ట్స్ ఎరీనా అండి. ఇవి త్వరలో ఇంకా కంప్లీట్ అవుతాయి. వాలీబాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ, బాక్స్ క్రికెట్ కానీ, ఓకే నెక్స్ట్ బీచ్ వాలీబాల్ కానీ ఇలాంటి ఎన్నో ఫెసిలిటీస్ మన Aduri group real estate industry prestigious venture అయినటువంటి ఐకానిక్ వెంచర్లో ఈ ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే ముందు కనపడుతున్నది ఏదైతే ఆ టవర్ ఏదైతే ఉందో అది N R S C, national remote sensing centre. National remote sensing centre అంటే ఇస్రో సంబంధించినటువంటి national remote sensing centre, satellite సంబంధించినటువంటి సెన్సింగ్ ప్రోగ్రామింగ్ అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. అలాగే మీకు అక్కడ చూసినట్లయితే ఆ క్వార్టర్స్ అన్ని కూడా ఎన్ఆర్ఎస్సి స్టాఫ్ క్వార్టర్స్ అండి. సో అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి అండ్ ఫుల్ హై సెక్యూర్ జోన్లో ఉన్నామండి. ఆ ఎన్ఆర్ఎస్సి వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రాజెక్టు. అది రెండు వందల యాభై ఎకరాల రెండు వందల యాభై ఎకరాల ప్రాజెక్టు. దానికి కంప్లీట్లీ సెంట్రల్ గవర్నమెంట్ స్పోర్ట్స్తో సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మన వెంచర్ వచ్చేసి కంప్లీట్లీ హై సెక్యూర్ జోన్లో ఉంది అండి. సో మీరు గమనించారు కదా, అక్కడ చూసినట్లయితే స్టాఫ్ క్వార్టర్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా మీరు ఇలా కనెక్టివిటీ చూసినట్లయితే ఇక్కడ నుంచి అక్కడ బార్కెట్స్ లాగా కనపడినటువంటి ఆ ఏదైతే ఉందో ఈ పక్క వెంచర్ నుంచి ఆ పక్క వెంచర్కి మనకి కనెక్టివిటీ వస్తుంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు కనుక ఓపెన్ అయితే మన వెంచర్లోకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మన వెంచర్లోకి ఎంట్రన్స్ వస్తాం. కానీ మెయిన్ ఎంట్రన్స్ నుంచి వస్తే టూ కిలోమీటర్స్ లేదా two point two kilometres distance వస్తుంది. మీరు ఇంకో విషయాన్ని గమనిస్తే ప్రతి ప్లాట్కి మీరు గమనించండి నేమ్ బోర్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ కస్టమర్ కొన్నాడు, ఎంత వాళ్ళ ప్లాట్ సైజ్ ఎంత, ఇవన్నీ కూడా ఇటు సైడ్ చాలా క్లియర్గా ఉంటుంది, మీరు గమనించవచ్చు. అక్కడ నేమ్ బోర్డ్స్ ఉన్నాయి చూడండి, ప్రతి వెస్ట్ కస్టమర్కి సంబంధించిన నేమ్ బోర్డ్స్ అక్కడ కనపడుతున్నాయి మీకు. అక్కడ చూడండి plot number two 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 thirty nine, okay one sixty five square yards, owner ఎవరు సుష్మా అండ్ వరంగల్ వాసి అని ఇలాంటి డీటెయిల్స్ అన్ని ప్రతి ప్లాట్కి మనము జనరల్గా ఏం చేస్తున్నామంటే ఎంచక్క నేమ్ బోర్డ్స్ ఇస్తున్నామండి. అంటే జనరల్గా ప్రతి అదర్ కంపెనీ వెంచర్లో ఏంటంటే ఓన్లీ డిటీసీపీ నామ్స్ ప్రకారము ఓన్లీ లేఅవుట్స్ వేస్తారు, ప్లాట్స్ అమ్మేస్తారు. కానీ మన దగ్గర మన కస్టమర్ ఏ టైంలో వచ్చినా సరే ఆయన ప్లాట్ని ఆయన సొంతంగా విజిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన వెంచర్లో మీరు చూడండి ఫ్రూట్ బేరియర్ ప్లాంటేషన్స్ ఉన్నాయి, మీరు గమనించారు కదా, మంచిగా ఎంచక్క పూల మొక్కలు ఉన్నాయి. అలాగే మ్యాంగో, సపోటా, గో సపోటా, జామ, కొబ్బరి ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. మీరు గమనిస్తే దీంట్లో ఈ వెంచర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. అలాగే అక్కడక్కడ మీకు పూల కుండీలు కనిపిస్తున్నాయి, అవన్నీ మ్యాన్ హోల్స్ అండి. ఈ మ్యాన్ హోల్స్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా డిజైన్ చేసినటువంటి అండి మనము. ఈ మ్యాన్ హోల్స్ వల్ల ఇదేంటంటే టెన్ ఇయర్స్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి మనకి మెయింటెనెన్స్ ఫ్రీగా ఉండడం కోసం మనము చాలా చాలా పకడ్బందీగా డిజైన్ చేసినటువంటి వెంచర్ అండి. ఈ వెంచర్కి ఇంకో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో మొత్తం నూట యాభై ఎకరాల వెంచర్లో దీన్ని ఫేజెస్గా డివైడ్ చేసాము. Iconic two, iconic three, iconic four and iconic five అని. సి ఈ వెంచర్లో మనము త్వరలో ఇంకొక ఫేజ్ కూడా లాంచ్ చేయబోతున్నాం. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ శిల్పకళా వేదికలో ఎక్సలెంట్ లాంచ్ జరగబోతుంది. దీంట్లో ఐకానిక్ సిక్స్ అనే ఓకే మనం ఇంకో ఫేజ్ని కూడా ఓపెన్ చేయబోతున్నామండి. దీంట్లో ప్రస్తుతానికి ప్లాట్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫర్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. సో మీకు ఇంకా మరిన్ని డీటెయిల్స్ గురించి ఏమైనా కావాలి అనుకుంటే మా స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. సో ఈ వెంచర్ అనేది మనకు షాద్నగర్లో, Hyderabad షాద్నగర్లో ఉన్నటువంటి వెంచర్ అండి. ఈ షాద్నగర్ చుట్టూ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ నభూతో నా భవిష్యత్. ఎందుకంటే ఇక్కడ మనకి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, మెడికల్ హాస్పిటల్స్ కానీ, నెక్స్ట్ వన్ ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్గా థియేటర్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, నెక్స్ట్ వన్ రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టేషన్ కానీ, నెక్స్ట్ వన్ ఇలాంటి ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. అది కాకుండా మన షాద్నగర్ చుట్టుపక్కల మూడు డేటా సెంటర్స్ వస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ కంపెనీ మూడు డేటా సెంటర్స్ పెడుతుంది. సో ఎల్లికట్ట, మేకగూడ, చందనవల్లి. అంతేకాకుండా మనకి అమెజాన్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏడబ్ల్యూఎస్ డేటా సెంటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ రానున్న రోజుల్లో మనకి ఇక్కడ I T hub, next future Gachibowli అనేది షాద్నగర్గా మనం బండగుత్తి చెప్పొచ్చు. అండ్ మీరు ఎంతో మంది రియల్ ఎస్టేట్, I mean ఎంతో మంది ఇన్వెస్టర్ని మీరు గమనిస్తే Shadnagar is the excellent place for investment. Low ఇన్వెస్ట్మెంట్తో high returns వచ్చేటువంటి ఎక్సలెంట్ ఏరియా ఉన్నటువంటి వెంచర్ మన అదురి గ్రూప్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో ఉన్నాయి. ఈ ప్రతిష్టాత్మకమైన వెంచర్లో మీరు గమనించారు, మొత్తం నూట యాభై ఎకరాల వెంచర్ అండి. ఇందులో మీకు ప్రస్తుతానికి మాత్రం మనం తిరుగుతుంది ఏంటంటే ఫేజ్ టూ, ఫేజ్ త్రీలలో ఉన్నామండి. ఇట్లాంటివి ఎన్నో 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 మనకి ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఈ వెంచర్లో మనము మన కస్టమర్స్ కోసము మనము థర్టీ సిక్స్ ల్యాక్స్ కడితే G plus one villa, duplex villa eighteen hundred square ఫీట్కి provide చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పదిహేను లక్షలకి స్టూడియో విల్లా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో మనము స్టూడియో విల్లా ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు ఇక్కడ గమనిస్తే ఇప్పుడున్నటువంటిది ఫేజ్ ఫైవ్ అండి. ఇట్లా మన వెంచర్లో మొత్తం ఎక్కడికి వెళ్ళినా ఫుల్ డెవలప్మెంట్స్ ఉంటుంది. Underground drainage system, water water connection, ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. అలానే చిల్డ్రన్ ప్లే ఏరియాస్ మీరు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ గమనిస్తున్నారు. అండ్ ఇందులోనే మనము దీంట్లో ఒక టెన్ ఎకర్స్లో మన టెన్ ఎకర్స్లో ఏం చేస్తున్నామంటే ఒక రిసార్ట్ కూడా కట్టబోతున్నామండి. ఈ రిసార్ట్లో మన కస్టమరు మన దగ్గర ఏ వెంచర్లో ప్లాట్ తీసుకున్నా సరే ఆ కస్టమర్కి రిసార్ట్లో ఫ్రీ ఫైవ్ ల్యాక్స్ వర్తి ఉన్నటువంటి ఫ్రీ మెంబర్షిప్ని ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వారు సంవత్సరానికి పదకొండు రోజులు అబ్జల్యూట్లీగా రిసార్ట్లో ఫ్యామిలీతో ఎంచక్కా స్పెండ్ చేయొచ్చు. అవి కాకుండా మన కస్టమర్కి సంవత్సరానికి పదకొండు రోజులు అబ్జల్యూట్లీ ఫ్రీగా రిసార్ట్ని వాడుకోవడమే కాకుండా బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, వెడ్డింగ్ యానివర్సరీ కానీ, డెస్టినేషన్ పార్టీస్ కానీ, గెట్ టుగెదర్ పార్టీస్ కానీ, ఇలాంటి ఏం చేసుకున్నా సరే company Aduri group real estate industry మీకు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్తో, థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్తో, all legality, okay, D T C P, RERA approvals, L P numbers అన్నీ కూడా మీకు లీగాలిటీ ఇవ్వడం జరుగుతుంది. Ten years absolutely free maintenance ఇవ్వడం జరుగుతుంది. మీకు మీరు ఇల్లు కట్టుకునేంతవరకు మెయింటెనెన్స్ అబ్సల్యూట్లీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ప్రతిష్టాత్మకమైన వెంచర్లో మీరు ప్లాట్ని తీసుకోవాలనుకుంటే డెఫినెట్లీ కింద ఉన్నటువంటి నెంబర్స్ని సంప్రదించండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే. ఓకే, నా పేరు శశికుమార్ అండి. Aduri group real estate industry super core లీడర్లో ఉన్నాను. మీరు నా నెంబర్ సంప్రదించి మరిన్ని విశేషాలు, మరీ ఇన్ఫర్మేషన్ని పొందండి. Okay, wish you well. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి అమ్మ లాంటి నమ్మకం, నాన్న లాంటి భరోసా ఇస్తున్న అదురి గ్రూప్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో తక్షణమే ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ కోసం కావాల్సినటువంటి డీటెయిల్స్, డెమో కోసం, ప్రజెంటేషన్ కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you very much. This is Sasikumar signing off. Good day.